ఈ మధ్య కాలంలో మన ప్రాక్టీస్లో చాలా మంది పేషెంట్స్ గుండెకి సంబంధించిన నొప్పి లేకపోతే అసిడిటీకి సంబంధించిందా అనే కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు. గుండెకి సంబంధించిన నొప్పి అయితే సెంటర్ ఆఫ్ the చెస్ట్లో పెయిన్ ఉండి హెవీనెస్, ప్రెషర్ టైప్లో పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ కాస్త left shoulder, left arm, back pain, jaw పెయిన్గా ఉంటుంది. స్వెట్టింగ్ ఉంటుంది, కొందరికి బ్రీతింగ్ డిఫికల్టీ ఉంటుంది, నాసియా, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇది కొన్ని నిమిషాల పాటు ఉంటుంది. ఇదే కనుక అసిడిటీకి సంబంధించింది అయితే సెంటర్ ఆఫ్ the చెస్ట్లో కాకుండా పొత్తి కడుపులో ఎపిగాస్ట్రియం ఏరియాలో మంటగా వస్తుంది. ఇది మనకు తినే ఫుడ్కి రిలేషన్ ఉంటుంది. తిన్న తర్వాత మంటగా స్టార్ట్ అవుతుంది. కొందరికి ఏమవుతుందంటే అసిడిటీ ఉన్న వాళ్ళకి యాంటాసిడ్ టాబ్లెట్స్ వేసుకున్నా, ప్యాంటాప్ టాబ్లెట్ వేసుకున్నా, ఈనో వేసుకున్నా ఆ సిమ్టమ్స్ కొంత సమయం తర్వాత రిలీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ గుండెకి సంబంధించింది అయితే క్లియర్గా ఈ సిమ్టమ్స్తో పాటు మనకు యాంటాసిడ్ వేసుకున్న సిమ్టమ్స్ అనేవి పర్సిస్టెంట్గా అయిపోయి మనకి సిమ్టమ్స్ అగ్రెసివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ముందు జాగ్రత్తగా మనకి హార్ట్ సంబంధించింది చూసుకొని దానికి తగ్గట్టు ఇమీడియట్గా కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అయితే మనం నివారణ చర్యలు తీసుకోవచ్చు.